news కి స్వాగతం. తొలి తెలుగు మహిళా కవయిత్రి ఆత్కూరి మల్లమాంబ విగ్రహాన్ని నాగార్జున సాగర్ నియోజకవర్గం అలియా మండలం ఏర్పాటు చేయడానికి స్థానిక ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ తీసుకుని పిల్లర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులే ఎలాంటి సమాచారం లేకుండా జేసీబీ ద్వారా ధ్వంసం చేశారు. కుమ్మరులు ఆరాధ్య దైవంగా కొలిచే మూలమాంబ విగ్రహ ఏర్పాటు చేసే క్రమంలో ధ్వంసం చేయడం అవమానంగా భావిస్తూ తెలంగాణ మొత్తంలో ఈ రోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రేపటి వరకు అనుమతించకపోతే అన్ని మండలాల్లో నిరసన కార్యక్రమాలు ప్రారంభించి రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు అలియాకు వెళ్లడానికి ప్రతి గ్రామం నుండి కుమ్మరులను సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తున్నామన్నారు. మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు బుగ్గన డిమాండ్ చేశారు.
ఈ మొల్లమాంబ గురించి ఉన్న విషయం ఏంటంటే, యావత్ ఆంధ్ర తెలంగాణ అంటే ఒకప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమె కవి మొల్ల. రామాయణం తెలుగులో రచించిన ఏకైక మహిళ గాయత్రి. ఆమెని గవర్నమెంట్ వారే ఆర్డర్ ఇచ్చి, గవర్నమెంట్ వారే ఇచ్చేసి, మళ్ళీ గవర్నమెంటే వాళ్ళే తొలగించడం వల్ల ఎంత న్యాయం ఉందా అని ప్రజలను కూడా మేము కోరుతున్నాము. ఇటు ఇటువంటి అసంఘటిత సభ్యత కానీ పరిపాలన కానీ ఈ ప్రభుత్వం వచ్చి చేసి మా అందరినీ కూడా నాశనం చేసి కుమ్మరులను ఎటు కూడా ఏకధాటిగా ఉండకుండా చేస్తుంది. దయచేసి మా యొక్క డిమాండ్ అనుకోండి, అప్పీల్ అనుకోండి, ఈ అవతరణ లే ఈ ఇటువంటి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా దయచేసి మీరు ప్రభుత్వం తీసుకొని చర్య తీసుకొని ఈ సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూడాలని మేము వారికి అప్పీల్ కూడా చేస్తున్నాము. బై the by సైమల్టేనియస్గా డిమాండ్ కూడా చేస్తున్నాము. Thank.
నా పేరు శ్రీనివాస్ సాగర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుని. నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని హాలియా దగ్గర జరిగినటువంటి ఈ సంఘటనను బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇదే కనుక అంటే బీసీల పక్షాన పోరాడిన యోధుల విగ్రహాల దగ్గర ఇటువంటి కార్యక్రమాన్ని అక్కడ ఉన్న రెడ్డి వర్గం వాళ్ళు ఆ విధంగా జేసీబీలు పెట్టి అక్కడ కూల్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కడ బీసీ పెద్దల విగ్రహాల దగ్గర ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం బీసీ సమాజ్ ఊరుకునే పరిస్థితి లేదు. దయచేసి మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎంతో కాలంగా అక్కడ కష్టానికి చెమటోడ్చి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడ కట్టిన విగ్రహాన్ని రోడ్డుకు అడ్డం ఉందనే నేపంతో కూలగొట్టడం నిజంగా విడ్డూరంగా ఉంది. అటువైపునే మాధవరెడ్డి గారి విగ్రహం కూడా ఉంది అదే ప్లేస్లో. మరి ఆ విగ్రహాన్ని ఏమో కూలగొట్టడం వెనుక అదేమో కూలగొట్టరు, ఇదేమో బీసీ దాన్ని కూలగొడతారా? అంటే రెడ్డికి ఒక న్యాయం, అక్కడ బీసీ విగ్రహానికి ఒక న్యాయం అని మేము బీసీ సమాజ్ ప్రశ్నిస్తుంది. ఇదే కనుక ఇటువంటి కార్యక్రమాలను ప్రభుత్వం కనుక దాన్ని పురమాయిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఉద్యమ రూపంలో తీసుకొని వెళ్తాం. రాష్ట్రంలో ఎక్కడ బీసీ నాయకుల విగ్రహాలకు ఖచ్చితంగా వీళ్ళు సెక్యూరిటీగా ఉండవలసిందే. ఎక్కడ అటువంటి విగ్రహాలను కూలదోయడం కానీ ఏదైనా కార్యక్రమం చేస్తే మాత్రం బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మేము తీవ్రంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆరాధ్య దైవమైనటువంటి కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ గారు కుమ్మరులు ఎల్లవేళలా కొలిసేటటువంటి కులదేవతగా భావించుకునేటటువంటి కవయిత్రి గారి విగ్రహ ఏర్పాటుకు నాగార్జున సాగర్ నియోజకవర్గం ఆలయ మండలంలో అక్కడ ఉండేటటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర పర్మిషన్ తీసుకొని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని కూడా అడిగి అతని పర్మిషన్ తీసుకొని అక్కడ విగ్రహ ఏర్పాటుకు పిల్లర్ కూడా నిర్మించడం జరిగింది. అక్కడ ఉండేటటువంటి మరి వాళ్ళే పర్మిషన్ ఇచ్చిండ్రు, వాళ్ళే కట్టుకోమని చెప్పి కూడా ఏర్పాటు చేయమని చెప్పి తర్వాత వాళ్ళే మళ్ళీ విధ్వంసానికి కూడా పురిలేపినటువంటి సందర్భం ఉన్నది. ఈ మా కుమ్మర కులస్తులు ఎవరైతే ఉండారో వాళ్ళు వెళ్ళి కమిషనర్ గారి దగ్గర మాట్లాడినప్పుడు కట్టుకోమని చెప్పిండ్రు. మళ్ళీ ఎలాంటి సమాచారం లేకుండానే ఉదయం ఐదు గంటలకు ఆ విగ్రహాన్ని తొలగించడానికి జేసీబీతో కానీ అక్కడ ఉండేటటువంటి మున్సిపల్ సిబ్బందులతోన తొలగించాలని చెప్పేసి చేయడం జరిగింది. అక్కడ వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి పిల్లర్ని కూడా పూర్తి డిస్మెటల్ చేసిండ్రు. ముల్లమాంబ కేవలం ఒక ఆలయ మండలానికే సంబంధించినటువంటి ఆమె కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కుమ్మరులు ఆరాధ్య దైవంగా కొలవడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ మొత్తంలో కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లలో నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉండం. దీనికి స్పందన లేకుంటే కనుక ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా రేపటి నుండి కార్యక్రమాలు నిర్వహించి మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అందరం కూడా ఆలియా పట్టణానికి బయలుదేరాలని చెప్పేసి కూడా మేమందరం అనుకుంటూ ఉండం. ఎక్కడైతే మీరే పర్మిషన్ ఇచ్చిండ్రో అక్కడ పెట్టుకోమని చెప్పి అదే ప్లేస్లోనే ఖచ్చితంగా ముల్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఆమె విగ్రహం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ల, మండల హెడ్ క్వార్టర్ల అనేక ప్రాంతాలలో కూడా ఈ మధ్య కాలంలోనే స్థాపించుకోవడం జరిగింది. అదేవిధంగా ముల్ల విగ్రహాలు ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే ఉన్నావో అవన్నీ కూడా ప్రభుత్వ జయంతి రోజు ప్రభుత్వమే నిర్వహించే విధంగా ఒక జీవోని కూడా ఇష్యూ చేయాలి. మహనీయులందరినీ కూడా ఒకే రంగ రకంగా చూస్తే బాగుంటుంది ప్రభుత్వము. దయచేసి ఇది కూడా మీరు మీకు మేము ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మార్చి పదమూడవ తారీఖు నాడు ముల్లమాంబ గారి జయంతి ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాంతాలల్లో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విగ్రహాలు కూడా ప్రభుత్వమే జయంతి కార్యక్రమాలు నిర్వహించి నిర్వహించాలని చెప్పేసి మేము మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి కోరుతూ ఉండం. జై కుమ్మరా.